Nagamani alias Savitri. అసలు ఎందుకు పార్టీలోకి వెళ్ళారు, ఎందుకు బయటకు వచ్చారు?
మాది మధ్యతరగతి కుటుంబము. అమ్మ నాన్నకి ఇద్దరు అమ్మాయిలు. 7th class అయినా కూడా వాళ్ళ పాటలు, వాళ్ళు ఊర్లో చేసినటువంటి పనులను బట్టి ఆకర్షింపబడినాను.
మరి రామకృష్ణ గారికి సాంబశివరానికి ఎప్పుడు మీరు గన్మ్యాన్గా ఉన్నారు?
నేను గన్మెన్గా చెయ్యనే లేదు సార్. వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ బట్టి.
వీళ్ళిద్దరితో పనిచేస్తున్నప్పుడు ఏం నేర్చుకున్నారు
సాంబశివుడు అయితే చాలా మంచి మనిషి అసలుకి. ఆయనను లాస్ట్ మూమెంట్లో కూడా చూడలేకపోయినాము. రామకృష్ణ గారు అయితే ఇంకా ఆయన అన్నం తినిపించడం కూడా చేసినాడు ఆఖరికి.
కదా? మరి 2 సంవత్సరాలు ఉండి మరి ఎందుకు బయటకు వచ్చావు?
హెల్త్ ఇష్యూ, అమ్మ వాళ్ళని చూసి ఆ సెంటిమెంట్కి లోపలికి వెళ్ళలేకపోయినాను.
బయటకు వచ్చిన మాజీ నక్సలైట్లు అందరూ బాగా సంపాదిస్తారు, డంపుల్లో డబ్బులు తీసుకొచ్చారని ఒక ప్రచారం ఉండేది.
ఎవ్వరు తీసుకురాలేదు సార్. తీసుకొస్తే ఇప్పుడు ఎంతో మంది నక్సలైట్లు డ్రైవర్లుగా, హోంగార్డ్స్గా పొలాలు దున్నుకుంటూ కూలీ పని చేసుకుంటూ ఎవరి వరకు ఎందుకు, నా వరకే చూసుకోండి సార్. నేను అంత పెద్ద లీడర్స్తో ఉన్నా నేను రూపాయి తెచ్చుకోలేదు. అందరికి ఇల్లులు వచ్చినాయి, ఫ్లాట్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. నాకు మాత్రం ఏం రాలేదు సార్ గవర్నమెంట్ నుంచి.
మరి ఎలా జీవితం ఇప్పుడు గడుస్తుంది?
ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కర్నూలులో మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. జాబ్ చేసే టైంలో మా హస్బెండ్ పరిచయం అయినారు. ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా మెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్. తను నాకు చాలా సపోర్ట్ ఇస్తాడు సార్ అన్ని విషయాల్లో కూడా.
మీ మనసు దృఢంగా ఉంది కాబట్టి మీరు చాలా సమస్యలు ఎదుర్కొని ముందుకు నిలబడుతున్నారు.
నేను పొలిటికల్ పరంగా చేయకపోయినా, పార్టీ పరంగా చేయకపోయినా ఒక మహిళగా చేసినాను సార్.
ఏం చేశారు?
నేను మనీ మదీనా మహిళా సంక్షేమ సంఘం అని ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేయించి చాలా మంది మహిళలకి టైలరింగ్ మిషన్స్ ఇప్పించినాను, ట్రైనింగ్ ఇప్పించినాను, వేరే చోటికి పంపించి ట్రీట్మెంట్ చేపించడం, ఇట్లాంటివి నా ఆర్గనైజేషన్ పరంగా నేను చేయగలిగినాను.
Welcome to crime confessions. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో లేదా పెత్తందారుల పోకడలు నచ్చకో కొంతమంది యువతి యువకులు అడవిబాటు పట్టారు. అడవులకు వెళ్ళిన తర్వాత అన్నులతో కలిసి పగలనక రాత్రనక అడవికి పరిమితి పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. ఆ విధంగా కొంతకాలం ఉన్న తర్వాత వ్యక్తిగత కారణాలతోనో లేదా మరే కారణాలతోనో జనజీవన స్రవంతులు కలిసిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ నాగమణి అలియాస్ సావిత్రి.
సావిత్రి.
నాగమణి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి.
మహబూబ్ నగర్ జిల్లా.
తర్వాత దళంకి వెళ్ళి కొంతకాలం పనిచేసి ఆర్కే సాంబశివుడికి ఆమె గన్మ్యాన్గా ఉండి తర్వాత 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత బయటకు వచ్చారు. ప్రస్తుతం కర్నూలులో ఉంటున్నారు ఆవిడ. అసలు ఎందుకు పార్టీలోకి వెళ్ళారు, ఎందుకు బయటకు వచ్చారు విషయాన్ని ఆమె అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే.
నాగమణి అలియాస్ సావిత్రి, ఆర్కే రామకృష్ణ లాంటి వాళ్ళతో సాంబశివుడికి గన్మ్యాన్గా ఉండి తిరిగిన మీరు ఎందుకు బయటకు వచ్చారు?
సావిత్రి.
చర్చిల టైంలో ఎందుకు లోపలికి వెళ్ళారు? వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి పెద్ద క్యాడర్కి గన్మ్యాన్గా ఉన్న తర్వాత వాళ్ళ దగ్గర ఏం నేర్చుకున్నారు? మీరు పార్టీలకు వెళ్ళిన తర్వాత ప్రజలకి ఏం సహాయం చేశారు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు నాగమణి అలియాస్ సావిత్రి యొక్క కుటుంబ నేపథ్యం చెప్పు.
యాక్చువల్గా అంటే సావిత్రి, మాది మధ్యతరగతి కుటుంబము. ఇద్దరమే, అమ్మ నాన్నకి ఇద్దరు అమ్మాయిలు. మా అక్క నాకంటే చాలా పెద్దది వయసులో, 10 years. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, అక్క లేదు అప్పట్లో. నాకు ఎట్లా పరిచయం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉంది కదా, నేను స్కూల్కి వెళ్తున్న టైంలో అప్పుడు చర్చలు జరిగినాయి. అయితే 2005లో ఆ టైంలో చర్చలు జరిగినాయి.
2004, 2005, 2004.
నాలుగేళ్ళండి సార్, నేను వెళ్ళింది కూడా అప్పుడే. ఆ టైంలో ఎంత నేను 7th క్లాసే, 7th క్లాసే అయినా కూడా వాళ్ళ పాటలు, వాళ్ళు ఊర్లో చేసినటువంటి పనులను బట్టి ఆకర్షింపబడినాను.
<laughs> ఏ ఊర్లో ఉండేవారు అప్పుడు?
అంబడిపల్లి విలేజ్, లింగాల మండలం,
లింగల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్ నగర్ జిల్లా. ఇప్పుడు నాగర్ కర్నూలు డిస్టిక్ వస్తుంది అది. దానికి పాటలకని కాదు కానీ వాళ్ళు చేసిర్రు, కళ్ళు సీసాలు పగలగొట్టడము, ఊర్లో జనాలకి కొంతమందికి హెల్ప్ చేయడం, అట్లాంటివి నేను స్వయంగా చూసిన తర్వాత మా కుటుంబము చాలా పెద్దది మా ఊర్లో పొలిటికల్గా. మా తాతగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, సర్పంచ్ కూడా ఊర్లో.
<laughs>
అయితే వాళ్ళలో వెళ్ళాలి, నేను వర్క్ చేయాలని ఫిక్స్ అయినా. అయితే వాళ్ళ పరిచయం ఎట్లా అనేది మనకు ఐడియా లేదు. ఒకరోజు వాళ్ళు నైట్ వచ్చి వెళ్ళిన తర్వాత మార్నింగ్ స్కూల్లో చర్చ జరుగుతుంది వాళ్ళ గురించి. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉండేది దానిలో. ఆమె వాళ్ళు మా ఇంటికి వస్తారు అని అక్కడ విన్న తర్వాత ఆమెను పట్టుకున్నాను నేను. నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా, నేను వర్క్ చేయాలనుకుంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీని టచ్ చేయడానికి భయపడతారు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు కూడా భయపడినారు. అయితే కూడా మా ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేసిర్రు అప్పట్లో. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దళం మెంబర్స్తో మాట్లాడిచ్చిర్రు. మాట్లాడించిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ వాళ్ళు చాలా భయపడినారు, మీ వాళ్ళు తలుచుకుంటే మమ్మల్ని ఊర్లో కూడా ఉండనీయరమ్మా, ఇంకొకసారి రావద్దు మా ఇంటికి అని చెప్పిర్రు. మా ఇంట్లో కూడా తెలిసింది వాళ్ళ ఇంటికి పోయినట్టు. మా వాళ్ళు కూడా చాలా భయపడినారు, చెప్పినారు, ఏడ్చినారు. వాళ్ళ గురించి అసలు ఆలోచించొద్దు, ఫుడ్ ఉండదు, ఏముండదు, మన వాతావరణం వేరు, ఏమేమో చెప్పిర్రు. అయినప్పటికీ కూడా వినలే నేను. వాళ్ళతో పరిచయం పెట్టుకున్నాను. ఫస్ట్ పాంప్లెంట్లు ఇచ్చిర్రు స్కూల్లో, అక్కడ ఇక్కడ కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసినాను.
తర్వాత 1 వీక్ తర్వాత సడన్గా వచ్చిర్రు తీసుకెళ్ళడానికి. దళంలోకి వస్తావా, ఇక్కడే ఉండి వర్క్ చేస్తావా అని అడిగిర్రు. నేను పూర్తిగా వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిపోవాలి, ఎవరికి కనపడకూడదు, ఇక్కడ ఉండి దొరికినా కూడా ఇబ్బంది కదా, స్టడీ కూడా ఆగిపోతుంది, ఇట్లా పేరెంట్స్కి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వెళ్ళిపోవాలనుకున్నాను. అయితే వాళ్ళు ఆ రోజు వస్తారని తెలీదు. మామూలుగానే స్కూల్కి వెళ్ళిన, ఇంటర్వెల్ టైం ఉంటుంది కదా, అప్పుడు మా స్కూల్ పక్కనే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్స్ అక్కడికి చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచించి చెప్పినారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు పిలుస్తున్నారు నిన్ను అని చెప్తే వెళ్ళినా నేను. వెళ్ళిన తర్వాత కలిసిండ్రు, మాట్లాడిర్రు. మాది క్యాస్ట్ కొంచెం పెద్ద, అయితే ఎస్సీ వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయారు ఫస్ట్. నేను వాళ్ళలో సెట్ అవుతానా లేదా అని చూడడానికి తీసుకుపోయి వాటర్ ఇచ్చిర్రు. పర్లేదు తీసుకున్నాను. ఆ నుంచి అట్లనే తీసుకెళ్ళిర్రు. స్కూల్ యూనిఫామ్లోనే, స్కూలు అన్ని బుక్కులు అన్నీ స్కూల్లోనే పెట్టి యూనిఫామ్లోనే వెళ్ళిపోయినాను నేను. తర్వాత 2 రోజులు సర్చ్ చేసిర్రు మా వాళ్ళు.
అంటే అన్నర్లోకి వెళ్ళడం యూనిఫామ్ తెలిపారా?
స్కూల్ యూనిఫామ్లోనే
వాళ్ళు వద్దాం లేదా? ఎవరు బాధ్యులు ఇప్పుడు మీకు?
లేదు. ఎప్పుడు సార్?
అప్పుడు
అప్పుడు మా కమాండర్ వచ్చేసి సుగుణ అని లేడీనే, ప్రకాశం డిస్టిక్ వాళ్ళది. ఆమె అప్పుడు ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల బయటికి వెళ్ళి ఆ టైంలో వచ్చినారు. ఆమెనే తీసుకెళ్ళింది మమ్మల్ని.
అచ్చా, వెళ్ళడం వెళ్ళడం అడవులోకి వెళ్ళిపోయారా మీరు?
వెళ్ళడము దళంలో ఫస్ట్ లోకల్ దళంలో చేసినాము, తెలకపల్లి దళం అని దానిలో చేసినాము.
ఎక్కడ?
దానిలో ఇద్దరమే మెంబర్స్, మా కమాండర్, ముగ్గురమే ఉండేవాళ్ళం.
ఏం చేసేవాదాను అప్పుడు?
ఏం లేదు సార్, దానిలో ఊర్లలో మీటింగ్స్ కండక్ట్ చేయడము, విప్లవం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం, భూ పోరాటాలు చేసినాము, కళ్ళు సారా ధ్వంసం చేయడము, కొంచెం లేని వాళ్ళకి భూములలో ఎర్ర జెండాలు వాతడము, ఇయ్యడము అట్లాంటివి చేసినాము. కేసులు కూడా బాగానే అయినాయి అప్పట్లో. అయితే మైనర్ అయినందుకు ఇప్పుడైతే నా మీద ఏం లేవు.
<laughs>
అప్పుడు నేను మైనర్ కదా, సరెండర్ అయినప్పుడు కూడా మైనర్నే.
అయితే ఎంతకాలం చేసావు అక్కడ?
2 సంవత్సరాలు చేసిన.
బయట బయట ఎంతకాలం ఉన్నావు?
బయట అతి తక్కువ కాలం 1 మంత్ 2 మంతే ఉన్నాను. అప్పటికి నేను బాగా ఫోకస్ అయినాను, చిన్న ఏజ్లో వెళ్ళినా కాబట్టి కొంచెం యాక్టివ్ రాలేదు సార్.
మరి అమ్మా నాన్న ఎప్పుడు గుర్తు రాలేదా?
నేను సరెండర్ అయ్యే రోజు వరకు వాళ్ళు గుర్తు రాలేదు నాకు బేసిక్గా.
ఆహా, మీకు అంతలా పార్టీ వైపు.
అంటే పార్టీ వైపు, అందులో పార్టీలో మంచి కల్చరే ఉండేది అప్పట్లో. ఇప్పుడు బయట అయితే గలీజ్ టాక్ ఉన్నది.
అంటే కాదమ్మా, ఇప్పుడు ఒక నెల అంటే మీరు దాదాపు మోతలు ఇవే ఉంటాయి, మరి ఇప్పుడు ఇబ్బంది పడలేదా?
పడినాం సార్, చాలా సార్లు పడినాము. ఒకసారి ఎన్కౌంటర్ టైంలో చాలా ఇబ్బంది పడినాము, నీళ్లు లేవు, ఫైరింగ్ జరుగుతూనే ఉంది. నా వెపన్ వచ్చేసి మధ్యలో స్ట్రక్ అయిపోయింది, క్లోజ్ అవ్వట్లేదు, అది బుల్లెట్ బయటికి రావట్లేదు, మధ్యలో స్ట్రక్ అయింది. ఆ వెపన్ పట్టుకొని సుమారు అంటే 10 కిలోమీటర్లు వెళ్ళిపోయినాము. నడవడానికి కూడా శక్తి లేదు. ఆర్కే నా పక్కనే ఉన్నారు. నేను ఆయన గన్మెన్ కాదు, కానీ నేను సరెండర్ అయిన తర్వాత గన్మెన్ అని పోలీస్ వాళ్ళు బిరుదు ఇచ్చేసినారు.
కాదమ్మా, ఇప్పుడు పార్టీలో వెళ్ళావు, నెల రోజులు బయట ఉన్న తర్వాత లోపలికి ఎప్పుడు వెళ్ళావు పూర్తిగా?
ఆయనతో పాటే ఉన్నాను కాబట్టి. అవును. దళంలో నుంచి లోపలికి అడవిలోకి ఎప్పుడు వెళ్ళిపోయినాను అంటారు.
ఊర్లో.
అదే 2 monthsలోనే ఎన్కౌంటర్ అయింది సార్. తుమ్మలపెంట అనేసి ఊరుంది విలేజ్లో, అక్కడ ఎన్కౌంటర్ జరిగింది.
అవును తెలుసు.
ఎన్కౌంటర్లో పోలీసులకి పట్టుబడినాను. అయితే సివిల్లో డ్రెస్లో ఉన్నాను, యూనిఫామ్ ఉండదు కదా మనకి లోకల్లో ఉంటే, సివిల్ డ్రెస్ ఉండదు, వెపన్ ఉంది. అయితే వెపన్ వాళ్ళు పక్కకు నిలబెట్టారు, చిన్నపిల్లని అనుకొని పట్టుకొని పక్కన నిలబెట్టేసినారు. ఇంకా మా వాళ్ళు వెళ్ళిపోయినారు, మిగతా వాళ్ళు. అమ్మాయి దొరికింది, ఇంకా చనిపోయింది లేదు హోప్ పెట్టుకొని ఏడవడం అంతా అయిపోయింది ఇంకా వాళ్ళది. అయితే మనం విడిపోయే ముందే ఎన్కౌంటర్ అవుతుంది అని మనకు ఐడియా ఉన్నప్పుడే కలుసుకోవడానికి ప్లేస్ చెప్పుకుంటాం ఫస్టే.
అవును.
ఆ ప్లేస్ను కూడా నాకు తెలీదు ఆ ఏజ్లో. ఆ రోజంతా ఫైరింగ్ జరిగిన దగ్గరే ఉన్నాను నేను. అక్కడ నుంచి కొంచెం పక్కకు వచ్చేస్తాను, ఊర్లో కాపలాదారులు ఉంటారు కదా సార్, వాళ్ళ ఇంటికి వెళ్ళిన. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళే కాపాడిరు నైట్ అంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని. మార్నింగ్ తెల్లవారుజామున ఎవరు లేయక ముందుకే తీసుకెళ్ళి పక్క ఊర్లో వదిలేసి వచ్చిర్రు. అక్కడ నుంచి మళ్ళీ మేము దళాన్ని కలుసుకోవడం జరిగింది. అప్పుడు ఇంకా ఈ లోకల్లో ఉంటే డేంజర్ అని చెప్పి పార్టీలోకి ఇచ్చేసినారు.
పార్టీలో తీసుకున్నారా? మరి రామకృష్ణ గారికి సాంబశివడానికి ఎప్పుడు మీరు గన్మ్యాన్గా ఉన్నారు?
నేను గన్మెన్గా చెయ్యనే లేదు సార్. వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ బట్టి గవర్నమెంట్ నాకు ఆ బిరుదు ఇచ్చింది, ఆర్కే గన్మెన్ అని.
గన్ ఎప్పుడు పట్టుకోలేదు అక్కడ?
గన్ను మామూలు ఎవరి గన్ను వాళ్ళకు ఉంటుంది, గన్మెన్ కాదు నేను, వాళ్ళతోనే ఉన్నాను.
కానీ ఆర్కే సంబంధం లేదు, కానీ వాళ్ళతో ఉన్నారు మీరు. ఇద్దరితో పనిచేస్తున్నప్పుడు ఏం నేర్చుకున్నారు మీరు?
సాంబశివుడు అయితే చాలా మంచి మనిషి అసలుకి. ఆయనను లాస్ట్ మూమెంట్లో కూడా చూడలేకపోయినాము. అయితే చాలా నేర్చుకున్నాను ఆయనను చూసి. ఆయన ఎప్పుడు అంటుండేటోడు, చిన్నపిల్లలు దళంలో ఉండకూడదు, ఇంటికి వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అంటే వెళ్ళిపోవాలని కాదు కానీ అది ఉన్న మా ఫ్రెండ్షిప్ కొద్దీ అట్లా సతాయిస్తుండేటోడు అనమాట. అయితే రామకృష్ణ గారు అయితే ఇంకా ఆయన అన్నం తినిపించడం కూడా చేసినాడు ఆఖరికి.
రామకృష్ణ గారు
సాంబశివుడు ఒకానొక టైంలో నాకు హెల్త్ బాగాలేక పూర్తిగా నేను 2 అడుగులు కూడా నడవలేని స్థితిలో ఉన్నాను. అప్పుడు కూడా ఆయన భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిండు.
చిన్న పిల్లలాగా చూశారు మీరు.